రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా దాన్ని పెద్ద కుట్ర పండుతుంది. అది జనాలందరూ కూడా ఇలా గుడి మీద పోతున్నాం, కానీ దాని వెనుక పెద్ద
హిందువులు అంటే అంత అలసైపోయినరా. ఇప్పుడు వేరే వాళ్ళని వెళ్ళి అక్కడ దర్గాలను లేకపోతే రోడ్డు పైన ఉన్న చర్చిలను టచ్ చేయడానికి
రేవంత్ రెడ్డి, నీకు పొయ్యే కాలం వచ్చింది బిడ్డ. నువ్వు ఓవైసీ యొక్క ఫరా కాలేజ్ దగ్గర పోనికి గుద్దల.
బోనం నూకేస్తారు. బోనం ఎందుకు నూకేయాలి? పెద్దమ్మ గుడికి వస్తున్నాం మేము. బోనం రానియచ్చు కదా.
పోలీస్ వెహికల్ కూడా చాలా ర్యాష్గా వచ్చేస్తుంది ఇక్కడ. అన్న, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు?
బిడ్డ గుర్తుపెట్టుకోర్రి, మీరు పోయిర్రు అమ్మవారి గుడి దగ్గరికి, పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి.
అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనము, లేడీ పోలీసులు కూడా ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో నాయకులు.
బోనం ఎత్తారు పోలీసులు, ఘోరంగా ఫస్ట్.
ఇలా మేము యువ మోర్చా బీజేపీ తరఫు నుంచి, హిందూ వాహిని నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి, బజరంగ్ దళ్ నుంచి ఇలా వచ్చిన ఇలా వందల కార్యకర్తలని రోడ్ల మీద అరెస్ట్ చేస్తున్నారు. ఇలా మాధవీలత గారిని పార్లమెంటు సభ్యురాలు 25-30 మందితోటి రాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేసారు. ఇలా చికోటి ప్రవీణ్ గారిని అయినా హౌస్ అరెస్ట్ చేసిరు. ఇలా ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. హిందూ గురించి మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కట్టడి చేస్తున్నారు. పోతే పోయిన సంఖ్యలు తప్ప అన్నట్టు ఇలా శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఎవ్వరు కూడా వినము. ఎంతవరకు ఆపుతుంది మీ పోలీస్ కానీ ఏదైనా ఎంతవరకు ఆపుతుందో చూస్తాము. ఇలా మేము ఆగే పరిస్థితి లేదు. ఇవాళ ఈ ఒక్కరోజు జరిగే పోరాటం కాదు ఇది. అక్కడ గుడి కట్టుకొని ఉంటాము అనేది.
హరే కృష్ణ. మనం ఇప్పుడు పెద్దమ్మ గుడి దగ్గర అమ్మవారిని ఎక్కడైతే వాళ్ళు తీసేశారో, ఆ గుడిని కూల్చేశారో అదే ప్లేసులో వారం నుంచి ఇంతవరకు బోనం లేదు. బోనం అంటే తెలంగాణ భాషలో భోజనం. అమ్మవారికి బోనం ఎత్తారు, వచ్చే దారి ఓ కిలోమీటర్ కూడా లేదు. కానీ ఈ బోనం ఇక్కడికి తీసుకొచ్చేదానికి పోలీసులు చాలా ఎక్కువ చేశారు. అంటే వాళ్ళ ఆర్డర్స్ని బట్టి వాళ్ళు ఫాలో అయ్యారు. అనవసరంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దీన్ని పెద్ద ఇష్యూ చేసుకుంటుంది. అంటే దీని వెనకాల ఉద్దేశం స్థలాన్ని ఆక్రమించడం కావచ్చు.
బట్ హిందువులు అడుగుతుంది ఇక్కడ కేవలం ఆలయం గురించి భూమి మాత్రమే, ప్రభుత్వం ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు అంటున్నారు. అయినా కూడా
అంటే మనం గత నూరేళ్ళుగా చూస్తున్నాం, నూరేళ్లకు పైబడి హిందువులకు అన్యాయం ఎప్పుడూ చేయడానికి సిద్ధంగా, హిందువుల్ని విడగొట్టడానికి సిద్ధంగా, హిందూ దేశాన్ని మొక్కలు చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీయే ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉంది. కాబట్టి వీళ్ళు ఇలా ఉండడం ఆశ్చర్యపోయే విషయం ఏం కాదు. కానీ ఏమైనా మార్పు వస్తే మాత్రం ఆశ్చర్యపోదాం. హిందువుల అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు మాత్రమే ఈ దేశాన్ని, ఈ తెలంగాణని, ఈ ధర్మాన్ని రక్షించగలవు. కేవలం ఏదో చేతికి తాడుందనో మొఖాన బొట్టుందనో వాడిని హిందూ అనుకుంటే ఇలాగే భంగపోతాం. ఉచితాలకి ఆశపడితే ఇలాగే మోసపోతాం.
ఇదే విషయం వేరే మతాల వాళ్ళతో జరిగితే పొజిషన్ ఎలా ఉండేదో?
అసలు ఇక్కడ దాకా వాళ్ళు రారు. గవర్నమెంటు వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని ఆథరైజ్డ్ చేస్తుంది తప్ప మనది ఆక్రమించడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఈ తెలంగాణలో కొన్ని వేల మసీదులు, కొన్ని వేల దర్గాలు, కొన్ని వేల చర్చిలు అన్నీ ఆథరైజ్డా చెప్పండి? అది అన్నిటికీ పర్మిషన్ ఉందా అడిగితే దానికి సమాధానం ఉంటుంది. అందుకని మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనవసరం, ఈ ప్రభుత్వాన్ని మార్చడం అవసరం.
సార్, ఇప్పుడు భారతదేశంలో ఎన్నో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇంకా స్టిల్ హిందువుల్లో ఇంకా మేల్కోవడం అంటే ప్రభుత్వాలు
ఇంతే, రెండు ముక్కలే.
అంటే మెజార్టీ దేశం అనేసి అంటారు కదా, మెజార్టీ హిందువులు ఉన్నారంటారు కదా.
ఎందుకు ఇంత చూసి చూడనట్టు ఉన్నాయి కదా, ఇలా జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
పేరుకి నామమాత్ర హిందువులు, మనం గతంలో విన్నట్టుగా మ్యాక్సిమం బంధుగాలు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ప్రభుత్వానికి సారథ్యం వహించే సీఎం హిందూ కాదా? దేవాదాయ శాఖ మంత్రి హిందూ కాదా? మిగిలిన శాఖ మంత్రులు 99% హిందువులే కదా. మొన్న బోనం ఎత్తిన వాళ్ళలో ఈ పార్టీ వాళ్ళు లేరా? ఈ ప్రభుత్వం వాళ్ళు లేరా? అంటే హిందువుల యొక్క విలువలు అక్కర్లేదు, హిందువుల హక్కులు అక్కర్లేదు, హిందువుల యొక్క స్వేచ్ఛ అక్కర్లేదు. హిందువులు ఇప్పుడు ఎవరైతే ఈ బోనం ఎత్తుకు రావడానికి ప్రయత్నించారో ఆ తల్లుల్ని ఇబ్బంది పెట్టారా లేదా? కుర్రవాళ్ళని కొట్టారా లేదా? వ్యానెక్కిచ్చారు. ఇవన్నీ ఎందుకు చేయాలండి? ఏమన్నా హిందువులు లేనిది ఏమన్నా అడిగారా? ఎప్పటి నుంచో ఉన్నదే అడిగారు. పండగ టైంలో ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా? ఈ మాసంలో ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా? ఆషాఢ మాసాన్ని ఇలా విషాద మాసంగా మారుస్తారా? రంజాన్లో ఇలా చేయగలవా నువ్వు? ప్రభుత్వం సొమ్ముతో మేం ట్యాక్సులు కడితే దాంతో ఇఫ్తార్ విందులు ఇస్తారా? మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఆజయాత్రకి ఇస్తారా? రంజాన్కేమో ఏర్పాట్లు చేస్తారా? ఆవులు కోయడానికి బక్రీద్కి ఏర్పాట్లు చేస్తారా? కాబట్టి ఓటు వేసిన వాళ్ళదే తప్పు అని పక్కగా ఇక్కడ మనం గమనించాలి. నేను రేవంత్ రెడ్డి తప్పు అన్నాను, అతని పార్టీ కూడా తప్పు అన్నాను. ఎందుకంటే అది గత 100-150 ఏళ్ళుగా అలాగే ఉంది, అలాగే ఉంటుంది. మారాల్సింది హిందువులే, మారాల్సింది హిందువులే, మార్చాల్సింది ప్రభుత్వాన్నే. అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది. అది పోరుగడ్డ హిందువులా ఎర్రగడ్డ హిందువులా అది డిసైడ్ అవ్వాలి. భారత్ మాతాకి ఒకే జై.
అక్క ఏమంటారు ఇవాళ పొజిషన్ పైన? ఇంతమంది బోనం ఎత్తుకొని వచ్చిండ్రు.
ఇది హిందువు యొక్క జాగృతి, హిందూ శక్తికి నిదర్శనం. జాగృతమే అయితే ఏమవుతుందో నిరూపిస్తున్నాం. కాబట్టి అందరు హిందువులు మేల్కొన్నారు, మేల్కొంటారు. ఇంకా ఇది ముందుకు వెళ్తూనే ఉంటుంది.
జై శ్రీరామ్. పెద్దమ్మ తల్లికి.
సో పొజిషన్ చూసుకుంటే వందలాది మంది అయితే ఇక్కడికి ఈ ఆలయాన్ని రక్షించడానికి వచ్చిండ్రు. వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో అందరినీ అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనము, లేడీ పోలీసులు కూడా ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో నాయకులు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
వీళ్ళు విద్రోహ చర్య. రేవంత్ రెడ్డి, నీకు పొయ్యే కాలం వచ్చింది బిడ్డ. నువ్వు ఓవైసీ యొక్క ఫరా కాలేజ్ దగ్గరకు పోవడానికి గుద్దల దమ్ము లేదు, నీకు జీల దమ్ము లేదు. రేవంత్ రెడ్డి, ఇది వినాశకాల విపరీత బుద్ధి. రాజశేఖర్ రెడ్డి అసలు హెలికాప్టర్లో కూర్చొని చచ్చిపోయిండు. ఎందుకంటే ఒక తిరుపతి లాంటి పుణ్యస్థలాన్ని అన్యాయంగా చూపించిండు. కాబట్టి రేవంత్ రెడ్డి, నేను హెచ్చరిస్తున్నా, మన బజరంగ్ దళ్ హిందూ వాహిని తరఫు నుంచి హెచ్చరిస్తున్నా, నీకు రజాకార్ల జమానాన్ని మాకు చూపిస్తున్నావు కాబట్టి నీకు పోయే కాలం తథ్యంగా ఉంది. మేమే పోవడానికి పునాది రాళ్ళు వేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
బోనం కింద పడనీయొద్దు. బోనం ఇలా ఆషాఢ మాసం మా ఆచారం. మారు బోనం చేస్తున్నాం మేము. మారు బోనం చేసే మా హక్కు ఉంది. బరాబర్ బోనం శాంతియుతంగా బోనం ఎక్కించిన తర్వాత మేము వెళ్ళిపోతాం. కానీ మీరు బోనం అడ్డు పడకండి. నలుగురు ఆడపడుచులు వచ్చారు.
సో అమ్మవారికి అయితే ఇక్కడ బోనం ఎక్కిస్తాము, బోనం కంపల్సరీ పెడతాము అనేసి అయితే చెప్తున్నారు. ఆషాఢ మాస బోనాలు కాబట్టి అమ్మవారు ఆకలిగా ఉంది అనేసి కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి పొజిషన్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఏదైతే బోనానికి సంబంధించిన ఇక్కడ బోనాలు తీసుకొస్తున్నారో వాటిని కూడా కింద పడకుండా అయితే కొంతమంది చూసుకుంటున్నారు. ఇదంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి అంటే ఇన్ని రోజులు వారం రోజుల పాటు ఏదైతే ఇక్కడ గొడవలు ఏవైతే జరిగినాయో, సో వారం రోజుల్లో మొదటిసారిగా ఇక్కడ ఆలయాన్ని అయితే ఇక్కడ అందరూ వచ్చి దర్శిస్తున్నారు. అలాంటి పొజిషన్ మనకు కనిపిస్తుంది. ఆలయం ఇంతకుముందు ప్రవేశించడానికి కూడా అర్హత లేదు అనేసి, అసలు లోపలికి వెళ్ళనివ్వమనేసి అయితే చెప్పుకొని వచ్చిండ్రు. ఇప్పుడు మాత్రం వందలాది మంది భక్తులు బోనాలు ఎత్తుకొని ఇక్కడైతే ఈ పొజిషన్కి అయితే ప్లేస్కి అయితే వచ్చేయడం జరిగింది. మనం విజువల్స్ చూస్తున్నాం ఇప్పుడు.
ఇట్లా క్లిప్స్ ఇట్లా మీది అట్లా ఒకటి ఎక్కువ సేపు తీసారు, 2 minutes.
Hari
కిందికి వచ్చేసారా?
టెంపుల్ దాంట్లో ఉన్నా కొద్దిగా.
మెల్ల మెల్లగా అన్న, మెల్లగా.
యా యా సత్తే సత్తే
ఇదేం కోసం గింత కోసం ఉంటుందా?
ఇట్లనే ఉంటుంది మళ్ళా తెచ్చుకుంటే. జై శ్రీరామ్ అన్న. యా ఇది ప్లేస్.
గవర్నమెంట్ కదా ఉండాలి.
అరే వద్దుమా, వందలాది మంది ఉన్నారు, వద్దు నీకు అవ్వదు. అచ్చా,
ఇడిచిపెడితే ఈజీగా ఉంటాయి, పోయేస్తారు.
ఏది ప్లేస్? ప్లేస్ ఏది అసలు బోనంది?
అది వాళ్ళకి మంచిది కాదు.
అమ్మవారి టెంపుల్ ఎక్కడ ఉంది తెలుసా ఇంతకుముందు? ఇదేనా లోపల? సత్తే ఆ టెంపుల్.
నా దగ్గర మొత్తం వీడియో అది ఆ రోజు ఫస్ట్ వచ్చింది.
అచ్చా, <laughs> టెంట్ వేసిండ్రా?
ముంగట వాళ్ళు ఉన్నారు జనాలు.
అచ్చా అదా, ఓహో ఓకే.
స్లాబ్ మొత్తం ఇవి చేసిర్రు కదా, స్లాబ్ ఉండే.
సత్తే మా కెమెరామెన్ ఎక్కడ ఉన్నాడు? అరవింద్ కెమెరామెన్ ఎక్కడున్నాడు? సత్తే ఆ లోపల. 100,000 వచ్చింది పబ్లిక్ కదా.
బాగానే
తలుచుకుంటే గిట్టుంటుంది. నేను ఓన్లీ హిందూయిజం గురించి మాత్రమే ఇవన్నీ చేయగలుగుతా, కానీ వేరే చేయాలనిపించదు.
చేయాలా చెయ్యకు.
అంటే దీనికి ఎవరు సపోర్ట్ చేయరు కదా. నేను మీడియాలోకి దిగిందే దాని గురించి, వేరే దాంట్లో మనకి ఏ దందాలు రావు. ఆడేం తప్ప మొన్న పైసలు
అందుకని ఆడు గలీజ్ కాడు.
అమ్మా నేను సింగిల్ నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు ఎంతమంది పిఆర్లు పిలుస్తారో తెలుసు కదా నీకు.
ఆడ పేరు నాకు
నెలకి 2000 మాత్రమే వస్తుంది, 2000 కూడా రావట్లేదు సరిగ్గా.
తెలంగాణకి బీజేపీ అంటే జర అది మంట అనమాట.
ఎవరికి?
తెలంగాణకి బీజేపీ అంటే మంట జర.
అవును అవును.
1 రూపాయి 7 పుణ్యం పని చేయాలి అది ఇది అంటారు.